Hi my dear students, today we are going to discuss as topic nana construction of triangles, ninth chapter, exercise number one. We are going to discuss about the first question. Telugu మీడియంలో ఏడవ తరగతికి సంబంధించినటువంటి తొమ్మిదవ అధ్యాయమునందలి త్రిభుజముల నిర్మాణములు ఈ అధ్యాయమునకు సంబంధించినటువంటి మొదటి ప్రశ్నను మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం ఇరువురు విద్యార్థులకు అర్థమయ్యే విధంగా నేను ఈ క్లాస్ వీడియోని రూపొందించడం జరిగింది. సో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you నాన్న. Listen. So first roughly I'm explaining. ఒక చిన్నగా నేను ఏ విధంగా నిర్మాణం చేస్తున్నది అనేది షార్ట్లో చూపిస్తున్నాను, తర్వాత నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Draw a triangle of A B C. Draw a triangle A B C which A B is given as five point five centimeters, B C is given six point five centimeters and A C is given seven point five centimeters. ఒక త్రిభుజమునందు ఒక త్రిభుజమునందు ఏబి పొడవు ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్లుగాను, బీసీ పొడవు ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్లుగాను మరియు ఏసీ పొడవు ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లుగాను ఇవ్వడం జరిగింది. మనం త్రిభుజంని నిర్మించాలి. ఏ విధంగా నిర్మించాలి ఒకసారి చూడండి నాన్న. ఫస్ట్గా నేను ముందు ఒక రఫ్ డయాగ్రామ్ చూడండి, తర్వాత నేను బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. First A B, draw a line segment A B is equal five point five centimeters నాన్న. Here A B is taken five point five centimeters. A B రేఖాఖండం గీసుకున్నాను నాన్న. ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల రేఖాఖండాన్ని గీసిన తర్వాత వృత్తలేఖిని సహాయంతో బీను కేంద్రంగా చేసి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక చాపరేఖను గీస్తున్నాను. So here by taking center as B, using compass, draw an arc whose radius is six point five centimeters, and also by taking center as A with radius with radius seven seven point five centimeters, draw another arc. These two are intersecting at the point capital C, joining A C and B C. A C మరియు బీసీ బిందువులను కలపగా త్రిభుజం ఏర్పడింది. కేవలం నాన్న మీరు రఫ్ డయాగ్రామ్ మాత్రం చూశారు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లుక్ it here, చూడండి ఒకసారి. Nothing to worry. So నెమ్మదిగా వెళ్ళిపోదాము, మీకు అర్థమయ్యేంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So first Look at here నాన్న. Okay, first of all, what is given in the problem? Let us discuss about what is given in the problem. ఏమి ఇచ్చారు ఒకసారి చూద్దాం చూడండి నాన్న. Construct a triangle A B C in which A B is equal to five point five centimeters and B C is equal to B C is equal to six point five centimeters and A C is equal to seven point five centimeters. ఒక త్రిభుజం ఏబీసీలో ఏబీ పొడవు, బీసీ పొడవు, ఏసీ పొడవు ఇచ్చి త్రిభుజమును నిర్మించమన్నాడు. Meanwhile while constructing the triangle, త్రిభుజమును నిర్మించుకుంటూనే నేను స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇస్తున్నాను చూడండి. నిర్మాణ క్రమం కూడా రాస్తున్నాను. హియర్ నానా, first draw a line segment of, look at here నానా, first step, first draw a line segment of, draw a line segment of A B is equal to five point five centimeters. Scale సహాయంతో ఏబి is equal to ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల రేఖాఖండాన్ని గీయవలసి ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ నానా, here draw a line segment A B is equal to five point five centimeters. Scale సహాయంతో ఏబి is equal to ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల రేఖాఖండాన్ని గీస్తున్నాను. లుక్ ఎట్ here నానా, it is the point A, A బిందువుని తీసుకున్నాను. Here it is the point B. Joining these two points, joining these two points, so A B, the distance between these two points is five point five centimeters. ఈ రెండు బిందువుల మధ్య దూరము ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండేలా ఏబి అను స్కేలు సహాయంతో ఏబి అని ఒక రేఖాఖండాన్ని గీశాను. Here it is the first step నానా. Next look at the second one. Second, here it is the length of A B is equal to five point five centimeters నానా. Next, so look at here, set the compass, set the compass with width six point five centimeters. వృత్తలేఖిని పైన ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థాన్ని తీసుకోండి. So set the compass width is six point five centimeters. ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థం ఉండేలా ఒక వృత్తలేఖిని మనం తీసుకొని draw an arc six point five centimeters away from point B. చూడండి నాన్న, using compass by taking center as B with radius six point five centimeters draw an arc. బిను కేంద్రంగా చేసి వృత్తలేఖిని సహాయంతో ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల పొడవు కలిగినటువంటి ఒక చాపరేఖను నిర్మించాను. Okay, by taking center, second step నాన్న, by taking center as B with radius six point five centimeters draw an arc. వృత్తలేఖిని సాయంతో బిను కేంద్రంగా చేసి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక చాపరేఖను గీశాను. నెక్స్ట్ నాన్న, next, so here set the compass with seven point five centimeter. చూడండి నాన్న, నెక్స్ట్ నెక్స్ట్ ఏ నుండి సికి పొడవు ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లుగా ఇవ్వబడింది. From here B to C is given six point five నాన్న. A to C length of length between A C is given seven point five centimeter. That's why set the compass width seven point five centimeters. వృత్తలేఖిని పైన ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థాన్ని తీసుకొని Draw an arc, draw an arc away from the point capital A. వృత్తలేఖిని సహాయంతో ఏను కేంద్రంగా చేసి ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో నేను మరొక చాపరేఖను గీస్తున్నాను. చూడండి నాన్న ఇక్కడ, look at here, by taking center as A with seven point five centimeters radius draw another arc. ఏను కేంద్రంగా చేసి ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో మరొక చాపరేఖను గీశాను. సో లుక్ ఎట్ these నాన్న, these two arcs are intersecting at the point capital C. చూడండి, ఈ రెండు చాపరేఖలు సి అను బిందువు వద్ద ఖండించుకున్నవి. ఓకేనా? Make sure that these two are intersect each other. ఈ రెండు చాపరే సారీ ఈ రెండు చాపరేఖలు ఒకదానినొకటి సి బిందువు వద్ద ఖండించుకుంటున్నవి. నెక్స్ట్ నాన్న, Joining using ruler, using ruler scale సహాయంతో, using ruler join A C and B C. Scale సహాయంతో ఏసీ మరియు బీసీలను కలుపుతున్నాను. Look at here, using ruler joining A and C, B and C, A C and B C. Scale సహాయంతో ఏసీ మరియు బీసీ భుజములను కలిపాను. Then so using next step నానా, next here this is the required triangle A B C, whereas A C is equal to నానా A C is equal to seven point five centimeters. నేను రాయలేదు, మర్చిపోయాను ఇక్కడ. Length of A C is equal to seven point five centimeters. Here it is the A B C is the required triangle. ఈ విధంగా మనం త్రిభుజంను నిర్మించవచ్చు. మరి ఒకసారి మీరు చూడదలుచుకుంటేను, నిర్మాణం మరొకసారి చూడదలుచుకుంటేను ఒకసారి చూడండి నాన్న. సో ఫాస్ట్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఫాస్ట్గా నిర్మాణాన్ని చూడండి. Okay, construct triangle A B C in which A B, B C and C A lengths are given. మూడు భుజాల పొడవులు ఇచ్చి త్రిభుజం నిర్మించమన్నాడు. స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా వెంటనే రాస్తున్నాము. Draw line segment A B is equal five point five, ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల పొడవు ఉండేలా ఒక రేఖాఖండాన్ని, ఏబి రేఖాఖండాన్ని గీశాను. తరువాత దాని పొడవు ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్లుగా గుర్తించాను. నెక్స్ట్ నానా, with the help of compass by using by taking center as B, బిను కేంద్రంగా చేసి by taking center as B with radius six point five centimeter draw an arc. బిను కేంద్రంగా చేసి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్లతో ఒక చాపరేఖను గీశాను. నెక్స్ట్ నానా, by taking center as A with seven point five centimeters radius draw another arc. ఏను కేంద్రంగా చేసి ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో మరొక చాపరేఖ గీశాను. These two arcs are intersecting at the point C. ఈ రెండు చాపరేఖలు సి బిందువు వద్ద ఖండించుకున్నవి. Using scale joining A C and B C. Scale సహాయంతో ఏసీ మరియు బీసీలను కలుపగా ఏసీ మరియు బీసీలను కలుపగా ఇవ్వబడిన కొలతగల త్రిభుజం ఏర్పడింది. Here it is the required triangle. Here it is the required triangle. Okay నానా, it's an first first we are complete the first construction. మనం మొదటి నిర్మాణాన్ని పూర్తి చేసాము. నెక్స్ట్ నానా, next so let us discuss about the second one. So రెండవ రెండవ నిర్మాణం ఒకసారి చూడండి మీరు.
Here, wait నాన్న, wait, wait. Construction of triangles. Here, here it is the second problem. చూడండి, what is given in the problem. రఫ్గా ఒకసారి చూద్దాం చూడండి. Draw a triangle, draw, draw a triangle N I B, draw a triangle N I B which N I is given five point six centimeters. ఒక త్రిభుజం ఎన్ఐబిలో N I, length of N I is given five point six centimeters and I B is given six centimeters. I B పొడవు ఆరు సెంటీమీటర్లు గాను, బిఎన్ పొడవు ఆరు సెంటీమీటర్లు గాను ఇవ్వబడింది. So lengths of three sides of the triangle are given. Now we are going to construct this triangle. ఇవ్వబడిన కొలతలతోటి మనం త్రిభుజంని నిర్మించబోతున్నాం. Look at here నాన్న. First first so how to construct how to construct the triangle. త్రిభుజంని ఏ విధంగా నిర్మించాలో ఒకసారి చూడండి నాన్న. Wait. So first step by step step by step చూస్తున్నాం చూడండి. Construct a triangle N I B where three sides are given. మూడు కొలతలు ఇచ్చినప్పుడు త్రిభుజంని ఏ విధంగా నిర్మించాలంటే నాన్న, ఫస్ట్ స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా రాస్తున్నాము. First draw a line segment, draw a line segment N I is equal five point six centimeters. Scale సహాయంతో ఎన్ఐ is equal to ఐదు పాయింట్ ఆరు సెంటీమీటర్ల రేఖాఖండం గీయండి. Here it is the first step నాన్న. Here it is the point N and another point another point which is taken as I. The distance between these two points is taken as N I. ఈ రెండు బిందువుల మధ్య దూరము ఐదు పాయింట్ ఆరు సెంటీమీటర్లు ఉండేలా ఒక రేఖాఖండాన్ని నేను నిర్మించాను. Draw a line segment A B is equals, look at here నాన్న. First step, draw a line segment N I is equals five point six centimeters. Scale సహాయంతో ఎన్ఐ is equal to ఐదు పాయింట్ ఆరు సెంటీమీటర్ల రేఖాఖండాన్ని నేను నిర్మించాను. నెక్స్ట్ నాన్న, next. So here what is the length of second side is given six centimeters నాన్న. రెండవ రెండవ భుజం యొక్క పొడవు ఆరు సెంటీమీటర్లుగా ఇవ్వబడింది. Set the compass width to six centimeters. మన దగ్గరలో ఉన్నటువంటి వృత్తలేఖిని పైన ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థాన్ని మనం గుర్తించాలి. ముందుగా set the compass width to six centimeters. ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థంతో మన వృత్తలేఖిని సరిచేసుకున్న తర్వాత తర్వాత చూడండి అన్న, by taking center as I with radius, so draw an arc six centimeters, draw an arc six centimeters away from point I. చూడండి అన్న, draw an arc six centimeters away from the point capital I. By taking using using compass, by taking center as I with radius six centimeters, draw an arc. ఐను కేంద్రంగా చేసి వృత్తలేఖిని సహాయంతో ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థము కలిగినటువంటి ఒక చాపరేఖను గీస్తున్నాను. ఓకేనా? By taking center as I with radius six point five six centimeters, draw an arc. ఐను కేంద్రంగా చేసి ఆరు సెంటీమీటర్ వ్యాసార్థంతో చాపరేఖ గీశాను. Set the compass with width six centimeters నాన్న. Next length of third side is given six centimeters. మూడవ భుజం పొడవు ఆరు సెంటీమీటర్లుగా ఇవ్వబడింది. Set the compass width to six centimeters. మనం ఇవ్వబడినటువంటి వృత్తలేఖిని యొక్క వ్యాసార్థము ఆరు సెంటీమీటర్లుగా మనం నమోదయ్యి ఉంది. Draw an arc, draw an arc six centimeters away from the point capital N. Using compass, draw six centimeters arc away from the point capital N. N బిందువును ఆధారంగా చేసి వృత్తలేఖిని సహాయంతో మరొక ఆరు సెంటీమీటర్ల చాపరేఖను గీస్తున్నాను. Look at here నానా. By taking center as N with six centimeters radius, draw an arc. ఎన్ను కేంద్రంగా చేసి ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థంతో మరొక చాపరేఖ గీశాను. Make sure that these two arcs are intersecting at one point. చూడండి నాన్న, ఈ రెండు చాపరేఖలు ఒక బిందువు వద్ద ఖండించుకుంటాయి అని గుర్తించండి. ఖండించుకోవాల్సిన అవసరం ఉంది, ఖండించుకునేలా మనం జాగ్రత్త పడాలి. So make sure that these two arcs are intersecting at one point. This point is taken as B. The intersecting point of these two arcs is taken as B. రెండు చాపరేఖల ఖండన బిందువుని బిగా నేను గుర్తించాను, N I B. Here so we obtain the three vertices of the triangle నాన్న. త్రిభుజమునకు కావలసినటువంటి మూడు శీర్షములు మనకి లభించాయి. So next, so these two arcs will be intersected the point B. Using ruler joining N and B. Scale సహాయంతో ఎన్బిలను కలుపుతున్నాను. N B using scale joining B I. Scale సహాయంతో ఐబీలను మరియు ఎన్బీలను కలపండి. So here joining these two points also, these two vertices also. Here we obtained the required triangle. మనకు కావలసినటువంటి ఒక త్రిభుజము ఏర్పడింది. Here it is a required triangle. ఇది మనకు కావలసినటువంటి త్రిభుజం. వన్స్ అగైన్ అన్న, లుక్ it here. So ఏం చేసాం, ఫస్ట్ ఏం చేసామంటే నాన్న, first draw N I is equals, draw a line segment N I is equal five point six centimeters. Scale సహాయంతో ఒకసారి చూడండి మీరు ఇక్కడ. సో స్కేలు సహాయంతో ఏ విధంగా నిర్మించానో ఒకసారి మీరు చూడండి.
మీకు మరొకసారి రివిజన్లో భాగంగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో here నాన్న, first construct triangle with three measurements. మూడు కొలతలు ఇచ్చేసి మనకి నిబ్ అనే త్రిభుజాన్ని నిర్మించమన్నాడు. First of all N I is equal five point six centimeter. Draw a line segment five point six centimeters. ఒక స్కేలు సహాయంతో ఎన్ఐ is equal to ఐదు పాయింట్ ఆరు సెంటీమీటర్ల రేఖాఖండాన్ని నేను గీస్తున్నాను. Here, so here it is the point, first point capital N and second point I. So the distance between these two points, మొదటి బిందువు ఎన్, రెండో బిందువు అయితే రెండు బిందువుల మధ్య దూరము ఐదు పాయింట్ ఆరు సెంటీమీటర్లుగా రేఖాఖండాన్ని గీసాము. నెక్స్ట్ నాన్న, using compass, using compass by taking center as I with six centimeters radius draw an arc. ఐను కేంద్రంగా చేసి వృత్తలేఖిని సహాయంతో ఆరు సెంటీమీటర్ల పొడవు కలిగినటువంటి ఒక చాపరేఖను గీస్తున్నాను. Set the compass width here, width is taken as six centimeters నాన్న. By taking center as I, using compass by taking center as I with six centimeters radius draw an arc. ఐను కేంద్రంగా చేసి వృత్తలేఖిని సహాయంతో ఆరు సెంటీమీటర్ల పొడవు కలిగినటువంటి చాపరేఖను గీసాం. Here it is the second step నానా. Next third step. So same length of third third side is also six centimeters. That's why set the compass width six centimeters, draw an arc. ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థంతో by taking center as N with six centimeters radius draw another arc. ఎన్ను కేంద్రంగా చేసి వృత్తలేఖిని సహాయంతో ఆరు సెంటీమీటర్ల పొడవు కలిగిన చాపరేఖ గీశాను. Make sure that these two arcs are intersecting at one point. That point is taken as B నానా. రెండు చాపరేఖల ఖండన బిందువును బిగా గుర్తించాను. యూజింగ్ స్కేల్, స్కేలు సహాయంతో. So here three vertices, we obtain three vertices నానా. త్రిభుజమునకు కావాల్సినటువంటి మూడు శీర్షములు మనకు లభించాయి. Joining N B and N I, N B మరియు ఎన్ఐలను కలుపగా, ఎన్బి మరియు ఎన్ఐ భుజములను, ఎన్ఐ శీర్షములను కలుపగా మనకి ఇవ్వబడినటువంటి కొలతలు కలిగినటువంటి త్రిభుజం ఏర్పడింది. సో లుక్ ఎట్ here నానా, here it is the triangle. So we obtain A B. ఇక్కడ N I B is the required triangle. N I B is the required triangle. చూడండి నాన్న, పటం గీసే ముందు ఒక జాగ్రత్త వహించాలి. సో రేఖాఖండం గీయగానే రేఖాఖండంకి దాని పొడవు ఎంతో గుర్తించండి. Here also whenever after after constructing of line segments here, so ఇక్కడ ఏమవుతుంది నాన్న అంటే ఒక రేఖాఖండం ఎప్పుడైతే మీరు పటం గీస్తున్నారో ఆ పటానికి సంబంధించినటువంటి కొలతలని వెంటనే గుర్తించండి. Immediately you have to so you have to write the measurements of the three sides, measurements of three lengths. So ఒక త్రిభుజం నిర్మించాలంటే నాన్న మనకి మూడు స్వతంత్ర కొలతలు కావాల్సి ఉంటుంది. ఏ త్రిభుజమును నిర్మించడానికైనా మూడు స్వతంత్ర కొలతలు కావాలి, ఇది గుర్తుకుచ్చుకోండి. To construct a triangle here three independent measures are required. To construct a triangle three independent measures are required. So next ఇంకొక ప్రాబ్లం చూద్దాము చూడండి.
So wait nana, I am going to explain another problem. Okay, so next uh, nine point one, third problem nana. So look at here. Construct an equilateral triangle A P E with side of six point five centimeters. So construct an equilateral triangle A P E with the side of six point five centimeters. So ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల భుజము కలిగినటువంటి సమబాహు త్రిభుజాన్ని నిర్మించండి అన్నాడు. So only to construct a triangle here we required three independent measurements should be required. మనకేం కావాలన్నా ఒక త్రిభుజము నిర్మించాలంటే మూడు స్వతంత్ర కొలతలు కావాలి. కానీ here it is given as only one measurement is given. ఒకే ఒక పొడవుని మనకి ఇవ్వటం జరిగింది, ఒకే కొలత ఇవ్వటం జరిగింది నాన్న. సో ఒక కొలతతోటి మనం త్రిభుజంని నిర్మించ నిర్మించలేము. We can't construct a triangle with using of one measurement. So but here supportingly another condition is given. మనం నిర్మించటానికి మనకి సపోర్ట్ చేయటానికి మరొక నియమం ఇవ్వడం జరిగింది. The given triangle is an equilateral triangle. చెప్పకనే చెబుతున్నాడు త్రిభుజము అనేది సమబాహు త్రిభుజము. అంటే in an equilateral triangle lengths of all the three sides are equal. సమబాహు త్రిభుజంలో మూడు భుజాల యొక్క పొడవులు సమానంగా ఉంటాయి. లుక్ ఎట్ here నాన్న, it is a rough diagram. చూడండి ఇక్కడ ఒక చిత్తుపటం గీసినట్లయితే A P E, here it is the A P E triangle. Lengths of all the three sides are taken as six point five centimeters. సమబాహు త్రిభుజం అనగానే త్రిభుజం యొక్క మూడు భుజాల పొడవులు సమానంగా ఉంటాయి అనేది మనం గుర్తుకుంచుకొని మూడు భుజాల పొడవులను ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండేలాగా నేను గుర్తించాను. So how we are going to construct this triangle? ఈ త్రిభుజంని ఏ విధంగా మనం నిర్మించబోతున్నాము? ఇక్కడ ఒకటే నానా. So first draw line segment A P. A P రేఖాఖండం గీయవలసి ఉంటుంది. Using compass by taking center as P with radius six point five centimeters, draw another arc. Also by taking center as A with same radius, draw another arc. These two arcs are intersecting at the point capital E. Here A, P, E are the three vertices of a triangle. Joining these two points and these two points, we get the required triangle. చూడండి నాన్న, ఏపీ రేఖాఖండము గీసిన తర్వాత ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల పొడవు గల రేఖాఖండం గీసిన తర్వాత వృత్తలేఖిని సహాయంతో పీను కేంద్రంగా చేసి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక చాపరేఖను, ఏను కేంద్రంగా చేసి అదే పొడవు కలిగినటువంటి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో మరొక చాపరేఖలను మనం గీసినట్లయితే ఆ రెండు చాపరేఖలు ఈ బిందువు వద్ద ఖండించుకుంటాయి. త్రిభుజం యొక్క మూడు శీర్షాలు మనకి లభ్యమయ్యాయి.
ఈ త్రిభుజం యొక్క ఈ మూడు శీర్షాలను కలపడం ద్వారా మనం త్రిభుజమును నిర్మించవచ్చు. లుక్ ఎట్ here నాన్న, కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి చూడండి. సో కన్స్ట్రక్ట్, ఒక నిమిషం నాన్న, wait here, wait. Construct an equilateral triangle A P with the side six point five centimeters. So ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల భుజం కలిగినటువంటి ఒక సమబాహు త్రిభుజాన్ని నిర్మించమని అడిగాడు. స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా రాద్దాం నాన్న. ఆల్టర్నేట్లీ ఇక్కడ రాసుకుంటూ పటం నిర్మించుకుంటూ మనం నిర్మాణ క్రమం రాస్తున్నాం. Draw a line segment A P is equal to six point five centimeter. Here it is the first step నాన్న. Draw a line segment, scale సహాయంతో ఏపీ is equal to ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల రేఖాఖండాన్ని నిర్మించండి. The distance between A and P is given as six point five నాన్న. సో ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల రేఖాఖండాన్ని ఏపీ అను రేఖాఖండం గీసాం. నెక్స్ట్ నాన్న, next remaining two lengths also six point five centimeters. మిగిలిన రెండు భుజాల పొడవులు కూడా ఆరు పాయింట్ ఐదు కాబట్టి by taking centre as P, by taking centre as P, పీను కేంద్రంగా చేసి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక చాపరేఖను గీస్తున్నాను. So set the compass width of six point five centimeters, set the compass width of six point five centimeters. వృత్తలేఖిని పైన ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థాన్ని గుర్తించండి. So next by taking centre as P, పీను కేంద్రంగా చేసి with radius six point five centimeters draw an arc. By taking centre as P with radius six point five centimeters draw an arc using compass. ఈ వృత్తలేఖిని సహాయంతో పీను కేంద్రంగా చేసి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక చాపరేఖ గీస్తున్నాను. అదే ఇక్కడ చెప్పాను. Draw an arc six point five centimeters away from the point P. పీను కేంద్రంగా చేసి ఏం చేసాం నాన్న? So here it is drawn a drawn an arc, ఒక చాపరేఖ గీసాం. With same radius, with same taking same compass width six point five centimeters, వ్యాసార్థము ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండేలాగా draw an arc of six point five centimeters away from the point capital A. ఏను కేంద్రంగా చేసి ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో డ్రా అనదర్ ఆర్క్, మరొక చాపరేఖను గీయండి. Make sure that these two arcs will be intersect at one point. ఈ రెండు చాపరేఖలు ఖండించుకోవాల్సిన అవసరం ఉంది నాన్న, ఖండించుకునేలా మనం జాగ్రత్త తీసుకోవాలి. The intersecting point of these two arcs is nothing but the third vertex. ఈ రెండు చాపరేఖల ఖండన బిందువే మూడవ శీర్షము ఈగా మనం గుర్తిస్తాం. The intersecting point of these two points is, these two arcs is taken as capital E. ఈ రెండు చాపరేఖల ఖండన బిందువుని క్యాపిటల్ ఈగా గుర్తించాను. నెక్స్ట్ నాన్న, here we obtained all these all the three vertices. చూడండి నాన్న, మనకి త్రిభుజమునకు కావాల్సినటువంటి మూడు శీర్షములు ఉన్నవి. నెక్స్ట్ ఏంటి, మనం Just we need to join A E and P E. A E మరియు పిఈ బిందువులను కలిపినట్లయితే మనకి త్రిభుజం ఏర్పడుతుంది. So that is only going here. చూడండి, using ruler joining A E and P E, joining joining these two points. Scale సహాయంతో ఏఈ బిందువుని, also joining P and E నాన్న యూజింగ్ రూలర్, స్కేలు సహాయంతో పిఈ బిందువులను మరియు ఏఈ బిందువులను కలిపాను. So here joining these two points. Here it is the required triangle. ఈ ఈ విధంగా మనం కలపడం ద్వారా ఏపీఈ అనే మనకు కావలసినటువంటి త్రిభుజము ఏర్పడినది. Here it is the required, A P E is the required triangle. ఓకేనా? ఈ విధంగా మనం త్రిభుజమును నిర్మించవచ్చు. సో ఒకసారి నేను ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ చెప్తున్నాను చూడండి నాన్న, కన్స్ట్రక్షన్ని చూపిస్తున్నాను, మీరు ఒకసారి గమనించండి. సో ఏ విధంగా ఈరోజు, సో మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. సో ఒకసారి వినండి నాన్న, వినండి. పటాన్ని ఒకసారి గమనించండి మళ్ళీ ఏ విధంగా గీస్తున్నామన్నది. ప్రతి సమస్యని రెండుసార్లు మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే అది సులభంగా మీకు అర్థమవుతుంది. చూడండి, సో వీడియోలో మీకు చూపించిన విధంగా మీరు ఒక్కొక్క స్టెప్ని మీరు చేసినట్లయితే త్రిభుజం యొక్క నిర్మాణాలు చాలా సులభం అవుతాయి. తెలుగు మీడియం వాళ్ళకి నేను నిర్మాణ క్రమము రాయలేదు నాన్న, నేను వ్యక్తపరిచాను, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఈ పటాన్ని ఏ విధంగా అయితే నిర్మిస్తున్నారో ఆ ఆ వరుస క్రమంలో నిర్మాణం రాయండి, అది నిర్మాణ క్రమం అవుతుంది. Okay, thank you very much for watching my video. <clears throat> నా వీడియో మీరు గమనించినందుకు, చూసినందుకు సో అందరికీ thank you, thank you very much. Have a nice day.